హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వచ్చేసి వినాయక చవితి అయిపోయిన తర్వాత మూడవ రోజు మా ఇంట్లో గణపయ్యకి పూజ చేసుకునే వీడియో అయితే షూట్ చేశానండి. అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా గడపలు అన్నీ క్లీన్ చేసేసుకుని పసుపు, కుంకుమ, పువ్వులు అన్నీ పెట్టేసుకున్నానండి. ఇంకా పూజా మందిరం దగ్గరికి వచ్చేసి పటాలకు కూడా పువ్వులు, పండ్లు అన్నీ పెట్టేసుకుని దీపారాధన చేసేసుకున్నానండి. దీపారాధన చేసేటప్పుడు కంప్లీట్గా వీడియో అనేది షూట్ చేయలేదండి. ఇప్పుడు మన బొజ్జ గణపయ్య కోసం మంగళహారతి అయితే పాడుకుందాము. సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధ మంగళం, సదాశివుని కీర్తునకు సర్వమంగళం. సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధ మంగళం, సదాశివుని కీర్తునకు సర్వమంగళం. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడర మన గణనాథునకు. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడర మన గణనాథునకు. శుభమంగళమని పాడె మన గణనాథునకు. ఇంకా మా ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నామండి. ఇంకా కంప్లీట్ చేసేసుకుని మా కాలనీలో ఈరోజు బొజ్జ గణపయ్య దగ్గర కుంకుమ పూజ అయితే చేసుకుంటున్నామండి. ఇంకా నేను పాప అయితే అక్కడికైతే వెళ్తున్నాము. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ సిక్స్ ఫిఫ్టీన్ అయితే అయ్యిందండి. ఇంకా అందరం కలిసి అయితే ఇక్కడ పూజ అయితే చేసుకుంటున్నాము. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే నేనైతే కుంకుమ పూజ చేసుకోవడం ఇదే ఫస్ట్ టైం అండి. నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళలేదు. నాకైతే ఫస్ట్ టైం కాబట్టి అన్నీ కొంచెం కొత్తగా అనిపించింది. ఇంకా అందరం పూజ అది కంప్లీట్ చేసేసుకున్నాము. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా గణపయ్యకి తెచ్చిన నైవేద్యాలు అన్నీ అయితే సమర్పించుకుంటున్నామండి. వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి.
ఆ గణపతిని వెనక్కి పెట్టి ప్రసాదాలు పెట్టి
పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. పూజ అయితే ఇలా స్టార్ట్ చేసామో లేదో విత్ ఇన్ సెకండ్స్లో వర్షం కూడా స్టార్ట్ అయిపోయిందండి. కానీ ఎక్కడ ఇబ్బంది లేకుండా పంతులు గారు అందరి చేత కుంకుమ పూజ అయితే చాలా అంటే చాలా బాగా జరిపించారండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. విఘ్నేశ్వరుడికి నైవేద్యంగా సమర్పించిన అన్నింటినీ ప్రసాదాల కింద అందరం అయితే తీసుకున్నాము.
అందరము ప్రసాదాలు అన్నీ తీసుకున్న తర్వాత కొన్ని ఫొటోస్, వీడియోస్ అయితే తీసుకున్నాము. అలాగే మీలో ఎవరైనా వినాయక చవితి రోజు మా ఇంట్లో నేను పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అని వీడియో చూడాలి అనుకుంటే గనక లింకును నేను డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. ఫైనల్గా మా కుంకుమ పూజ అయితే కంప్లీట్ చేసేసుకుని ఇంటికైతే వచ్చేసామండి. ఈ వ్లాగ్ మీకు అందరికీ ఎలా అనిపించిందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి.